Praise the Lord. ప్రేమ స్వరూపియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు 18 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను దీవించి మీకు క్షేమాన్ని అనుగ్రహించి తన కృపావాత్సల్యము చాటున మిమ్మును భద్రపరచునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? కుటుంబం అంతయు కూడా క్షేమముగా ఉన్నారా? దేవుని మహాకృపలో మనమందరము కూడా ఈ రీతిగా ఉండడానికి ప్రభువు చూపుతున్న ఆయన వాత్సల్యమును బట్టి మనం దేవునికెంతగానో రుణస్థులమై ఉన్నాం. ప్రతిదినము వాక్యము వింటూ ఆయనలో ఎదుగుతూ ఆయన యందు జీవము కలిగి జీవించడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యము కొరకై దేవునికి స్తోత్రం. ఈ రోజున కీర్తన గ్రంథము 34వ కీర్తన 2వ చరణమును చదువుకొని వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన 34:2. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దినదినము మమ్ములను ఎంతగానో ప్రేమిస్తూ మీ వాక్యము చేత మమ్ములను ఆదరిస్తున్నందుకై వందనాలు. ఈ దినము కూడా వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, వారి కుటుంబాలను బలపరచండి, ప్రతి బిడ్డ జీవితములో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి, నెమ్మదిని సమాధానమును అనుగ్రహించండి. లోకమందు ఎంతోమంది పాపము చేత నశిస్తుండగా నీ కరుణ చూపి వారిని రక్షించండి. దిక్కులేని వారికి దయను చూపండి, రోగులను స్వస్థపరచండి. కుటుంబాలకున్న ఆర్థిక సమస్యల నుండి నీ బిడ్డలను విడిపించండి. వాక్యమందు మమ్ములను ప్రతిష్టత చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు పరిచర్య కొరకై ప్రార్థించండి, సహకరించండి. దేవుని లేఖనములో 34వ కీర్తన అనేది ఒక శ్రేష్టమైన కీర్తనగా ఉపోద్ఘాతములోనే మనం విన్నాం. ఈ కీర్తన గ్రంథమునందు దావీదు భక్తుని యొక్క ప్రార్థన, దేవుడు దానికిచ్చిన జవాబు, దావీదు యొక్క విడుదలను బట్టి దావీదు సంతోషముతో చేస్తున్న స్తుతి అనేవి కనబడుతున్నాయి. అంటే దేవుడు ప్రార్థన ఆలకించువాడని, అలాగునే సమస్యకు పరిష్కారమును అనుగ్రహించువాడని, దానిని బట్టి దేవుని పిల్లలైన వారు స్తుతి చేయబద్ధులని ఈ కీర్తన మనకు పాఠాన్ని నేర్పుతుంది. ఈ కీర్తన యందు దేవుని యొక్క అమోఘమైన ప్రేమ, మన ఎడల ఆయనకున్నటువంటి వాత్సల్యత, మన ఎడల ఆయన చూపుతున్న భద్రత ఎలాంటివో ఈ అధ్యాయం మనకు బోధిస్తుంది. మనము చదువుకున్న లేఖనములో నేను అతిశయించుచున్నాను అంటాడు. దేవునిని బట్టి దావీదు అతిశయపడుతూ దీనులు దానిని విని సంతోషించుదురు అంటాడు. దావీదు అతిశయానికి కారణము, దీనుల సంతోషానికి కారణం ఏమిటి అంటే, దావీదు తన ఇరుకులో, తన ఇబ్బందులో, తన కష్టములో, తన నష్టములో, తన శ్రమలో దేవునికి మొర్రపెట్టాడు. మనము ముందుగానే నేర్చుకున్నాం. ఈ కీర్తన వ్రాసే సమయానికి ముందుగా దావీదు అనుభవించిన శ్రమలు, సౌలు చేత తరమబడి చివరికి శత్రురాజ్యమైన ఫిలిష్తీయుల ప్రాంతములోకి వెళ్ళి కూడా అవమాన పాలు అయినటువంటి దావీదును గూర్చి మనం ఎరుగుదుము. అక్కడ పిచ్చివాడిగా ప్రవర్తించిన తన ప్రవర్తన, వారు అక్కడ అవమానపరిచిన రీతి, ఇవన్నీ సహించి దావీదు ప్రార్థన చేయగా దేవుడు బంధకాలలో నుండి దావీదును విడిపించాడు.
అందును బట్టి విడిపించిన దేవుని యందు అతిశయపడుతూ ఉన్నాడు. నిజమే కదూ, మన జీవితములో మనకున్న సమస్యల నుండి, మనకున్న ఇబ్బందుల నుండి ఎవరైనా ఒకరు మనల్ని విడిపిస్తే ఎంత ఆనందమో, ఆ మనిషిని బట్టి ఎంత సంతోషిస్తామో. అయితే ప్రభువు మనలను అంతకన్నా ఎక్కువగా బంధకాలలో నుండి విడిపిస్తున్నాడు. ఈ రోజున మనుషుడు పాపమనే బంధకము చేత బంధించబడి విడుదల లేక నాశనమవుతున్నాడు. అట్టి బంధకములలో నుండి విడిపించగలిగిన వారెవరు? ఈ రోజున అనేక మంది నశించిపోవడానికి కారణం పాప బంధకములే. అయితే ఆ పాపమును జయించగలిగిన పరిశుద్ధుడైన యేసు తప్ప మరి ఎవ్వరనూ మనలను విడిపించజాలరు. దేవుణ్ణి బట్టి అతిశయించడానికి కారణం ఆయన మనకిచ్చిన ఉచితమైనటువంటి రక్షణ, ప్రేమ, పరలోక భాగ్యం, ఎన్నో శ్రేష్టమైనటువంటి ఈవులు. అయితే దీనులను కూడా నాతో సంతోషించుడి అని ఎందుకంటున్నాడు అని అంటే, దీనుల ఎడల దేవునికున్న ప్రణాళిక అమోఘమైనది. పరిశుద్ధ గ్రంథమును బట్టి మనము లేఖనాలు ధ్యానము చేస్తే యెషయా గ్రంథం 61వ అధ్యాయం 1వ వచనము నుండి 3వ వచనం వరకు గాని, లేక లూకా సువార్త 4వ అధ్యాయం 17, 18 వచనాలు గాని మనము ధ్యానిస్తున్నప్పుడు దీనులకు సువార్తను ప్రకటించడానికి ఆయన లోకానికి అభిషక్తుడై వచ్చాడు అన్న లేఖన భాగాలు మనము చూస్తాం. అంటే దీనులు అనగా ఎవరు అంటే తమని తాము తగ్గించుకొని చెప్పిన మాటను విని దాని ప్రకారము జీవించువారు. తమను తాము తగ్గించుకొని దేవుడు చెప్పిన మాటను విని దాని ప్రకారము నడుచుకొనువారు దీనులు. అట్టివారు దేవుని దృష్టిలో యోగ్యులుగా ఎంచబడి వారికి సహాయము చేయడానికై ఆయనే తనను తాను తగ్గించుకొని లోకానికొచ్చినట్లుగా లేఖనాలు చూస్తాం.
అందును బట్టి దీనులకు కూడా దేవుడు ఇవ్వబోయే గొప్ప ఆశీర్వాదాన్ని దావీదు ఎరిగి దీనులు కూడా సంతోషించాలి అన్న దానిని బట్టి ఈ లేఖనములో మాట్లాడాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా మనము ఆశీర్వదించబడాలి అంటే, మనకున్న పాప శాపం పోవాలి అంటే మన అంతరంగమందు దీనత్వము కావాలి. కారణమేమిటి అంటే అనేక మంది నశించిపోతున్నారు. గర్వము నాశనానికి ముందు నడుస్తుంది అని లేఖనం మనం ఎరుగుదుము. అనేక మంది నాశనమవ్వడానికి కారణం గర్వమే. కొందరికి కుల గర్వం, కొందరికి మత గర్వం, కొందరికి ధన గర్వం, కొందరికి విద్యా గర్వం, కొందరికి తనకున్న అందాన్ని బట్టి గర్వం. ఈ రీతిగా మనుష్యుడు భౌతిక సంబంధమైన వాటిని బట్టి గర్వపడుతూ చివరికి నాశనమవుతున్నాడు. అయితే ఇదంతయు కూడా ప్రభువు కృపయే, నాదేమీ లేదు అని తనను తాను తగ్గించుకోగలిగిన రోజున దేవుడే నన్ను ప్రేమించి నాకీ జీవితాన్ని ఇచ్చాడు అని ఎరిగిన రోజున అతడు దీనుడవుతాడు. అంతేకాదు, దేవుడు తన క్షేమము కోరి ఏదైతే సెలవిచ్చాడో దానిని తూచా తప్పకుండా నడవడానికే అతడు ఇష్టపడతాడు. ఎప్పుడైతే ఆ రీతిగా ఇష్టపడ్డాడో ఆ మనిషి ఆశీర్వదించబడిన వాడై లోకమందు బహుగనుడుగా దీవించబడతాడు. దేవుని పిల్లలుగా మనం దావీదు యొక్క జీవితాన్ని చూస్తున్నాం. ఎంత శ్రమపరచబడ్డాడో అంత దీనుడయ్యాడు. ఎంతగా దీనుడయ్యాడో దేవునికి విధేయతను చూపి దేవుని ఇష్టానుసారుడుగా పేరు పొందాడు. దేవుడు చెప్పినటువంటి మాటను విని వాక్యమును అనుసరించి నడుచుకున్నాడు. చరిత్రలో ఒక గొప్ప యూదారాజుగా నిలిచిపోయాడు. మనము కూడా ఆ రీతిగా నిలుచుటకై పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన దానిని నెరవేర్చుటకై సిద్ధపడదాం. దేవుని కృప మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము చేత మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించి క్షేమాన్ని అనుగ్రహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడైయుండును గాక. ఆమేన్.